పర్మిషన్ ఇస్తే 15 నిమిషాలు క్లియర్ చేస్తాము, శాశ్వత పరిష్కారం చేస్తాము అంటున్నారు సార్. కరెక్టే కరెక్టే. ఇప్పుడు ఒక ఇష్యూ జరిగినప్పుడు మనం కూడా కొంచెం ఆలోచించాలా. వాళ్ళు కూడా ఒక మంచి పేరు తెచ్చుకున్నారు, వాళ్ళు మంచి పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. మన అద్దాలు పగిలిపోయినాయి, అన్ని పగిలిపోయినాయి. అయినా కానీ మన పగలగొట్టినారు. కరెక్టే, నేను కూడా చెప్తున్నా కదా, పగలగొట్టినారు వాళ్ళు. ఎవరెవరు ట్రేస్ అవుట్ చేయండి సార్ ఒకసారి ఫస్ట్. ఇప్పుడు వాళ్ళని పట్టిస్తే ఎవరెవరు చేశారు ఆ పని, కనీసం వాళ్ళను పట్టుకుంటే ఇప్పుడు.
నిమజ్జనం ఇక్కడ ఉంటుంది, నిమజ్జనం మళ్ళీ ఇక్కడ రారు.
వాళ్ళు ఉండరు, మీరు ఉంటారు, మనం ఉంటాము.
నీకు మాట్లాడేకి రాదు ఆఫీసర్తో, నీకు ఫస్ట్ నేర్చుకోను.
సార్, మేమేం చెప్పాలి?
అడిగిస్తా. అడిగి క్లియర్ చేయొచ్చు.
నీ చేతిలో ఉంటే.
ఎక్కడ మనకు విఘాతం కలిగిందో, ఎక్కడ మన విగ్రహాలను అవకతవకలు జరిగిందో ఆ విగ్రహం కోసం మళ్ళీ మనము విగ్రహ ప్రతిష్ఠ చేస్తాం. మనం మళ్ళీ విగ్రహ ప్రతిష్ఠ చేస్తాం. 5 రోజులు పూజ చేస్తాం. మళ్ళీ ఇదే ర్యాలీలో ఇదే విధంగా మనం జనం యావత్ వెలుగోడులోని జన హిందూ జనమంతా కూడా ఆ పొజిషన్ ర్యాలీలో మనం అందరం ఉంటాం. ఇది కరెక్టే కదా? ఇది చేయవలసిందే కదా? ఇప్పుడు అధికారుల దగ్గరికి ఎస్పీ కలెక్టర్ రావాలి, మాకు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి వెళ్తున్నాం. వాళ్ళు ఏమో మాతో మాట్లాడదాం రా అంటున్నారు. విషయం చెప్పండి, ఇక్కడికి వచ్చి మాట్లాడదాం అంటున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వినండి, వినండి, ఫస్ట్ వినండి అయ్యా, మనకు ఆవేశం ఎక్కువ ఉంటుందిలేండి, ఫస్ట్ వినండి చెప్పేది. అక్కడికి వెళ్ళిన తర్వాత డిపార్ట్మెంట్గా ఒప్పుకోలేదనుకోండి, విగ్రహం పెట్టకూడదండి, వినాయక చవితి నిమజ్జనం అయిపోయింది, ఇంకా మనం చేయమంటే మనం ఊరుకుంటామా? మళ్ళీ విగ్రహ ప్రతిష్ఠ పెడతాం, విగ్రహ ప్రతిష్ఠ పెడతాం. 5 రోజులు పూజా కార్యక్రమం నిర్వహణ చేస్తాం. మళ్ళీ ఎక్కడ ర్యాలీ జరుగుతుందో ఊరంతా తిప్పుతూ వినాయకుడి నిమజ్జన ఆనంద ఆనంద ఉత్సవాలతో వినాయకుడిని నిమజ్జన కార్యక్రమం చేస్తాం. కాబట్టి మనమందరం కూడా ఆలోచన చేయాలి. అంత జరిగేవాడిని తెలుగుదేశం విషయంలో ఇదే ఆవేశం మీ మీద ఉండింటే బాగా బాగా ఆలోచన చేయండి. విగ్రహాలు మనం అక్కడ పెట్టి వెళ్ళాం, విగ్రహాలు మనం అక్కడ పెట్టి వెళ్ళాం, విగ్రహాలు అక్కడ పెట్టి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత
ఇది లాక్కొని అది వీడియో ఆన్ చేసి.
దిగుతాం సార్.
విమర్శన విషయంలో చిన్న ఇష్యూ జరిగింది. దాని మీద మనం మాట్లాడి అందరినీ కూడా సామరస్యపూర్వకంగా ఇష్యూ పరిష్కారం అయింది. వాళ్ళు ఏదైతే అసంపూర్తిగా మిగిలిపోయిన నిమజ్జనం వాళ్ళు పూర్తి చేసుకోవడానికి వాళ్ళకి అనుమతించడం జరిగింది. వాళ్ళు అయితే ఇప్పుడు విగ్రహం అయితే ప్రతిష్ఠ చేసుకుంటారు. చేస్తే ఈ రోజు నైటే చేసుకోవాలని కొంతమంది ఉన్నారు, లేదంటే మేము ఏడో రోజు అంటే మంగళవారం రోజు చేసుకోమని వాళ్ళకి సూచించడం జరిగింది. ఎందుకంటే రేపు మనం జిల్లా అంతా కూడా మేజర్ నిమజ్జనం కార్యక్రమాలన్నీ రేపు ఉండటం వల్ల సిబ్బంది అంతా కూడా ఎల్లుండి పూట కూడా అలసిపోయి ఉంటారు. సో మంగళవారం అయితే చేసుకుంటే ఈ రోజు రాత్రికే చేసుకోండి, లేదంటే మంగళవారం రోజు చేసుకోమని మనం వాళ్ళు సూచించడం జరిగింది. వాళ్ళు పెద్దలు అంతా నిర్ణయించుకుని సరైన నిర్ణయం తీసుకుంటారు.
సార్, సెక్యూరిటీ ప్రొవైడ్ ఎలా ఉంది?
అన్ని చూసుకుంటారు, నో ప్రాబ్లం.
ఎందుకంటే సిచ్యువేషన్ కూడా చేయి దాటిపోయింది ఇప్పటికే.
అంతేం లేదండి, అంతేం లేదండి. యాక్చువల్లీ ముందస్తుగానే మనకి అది ఉంటా ప్రాపర్ కమ్యూనికేషన్ ప్రాపర్ అంతా జరుగుంటే ఉండేది కాదు.
సార్
చిన్న సమన్వయ లోపం వల్ల ఇది పొరపాటు జరిగింది. ఇష్యూ ఏం లేదు, ఇష్యూ రిజాల్వ్ అయిపోయింది.
సార్, మేబీ ఎంతమంది సిబ్బందిని ఇక్కడ అలాట్ చేస్తున్నారు?
సఫిషియెంట్గా ఉంటారండి.
Sufficient. Right sir, thank you.
Okay, all the best.
నిన్న నైట్ జరిగిన ఇష్యూ దానిపైన నిన్న మధ్యాహ్నం నుంచి చాలా ఉధృతంగా జరిగింది కదా, ఏం సార్ కారణం అసలు ఏంటి సార్? ఏమైనా పోలీసు వైఫల్యమా లేకుంటే అక్కడ ఎవరైనా ఆకతాయిలు చేసిన పనా? ఏమని నిర్ధారించారు సార్? ప్రస్తుతానికి పరిస్థితి ఎలా ఉంది?
అదే నిన్న జరిగిన వెలుగులో ఒక ఇష్యూ, ఒక 2 సబ్ కాస్ట్ మీద ఇష్యూ చాలా గతం నుంచి ఉంది. అది వాళ్ళ ఊరికి ఒక ట్రెడిషన్ మాత్రమే ఉంది, కానీ అది సబ్ కాస్ట్ మీద ఇష్యూ ఉంది. ఎటువంటి రిలీజియస్ యాంగిల్ దాంట్లో ఏం లేదు. కానీ అప్పుడు ఆ డ్రమ్స్ కొట్టిన విషయంలో కొద్దిగా ఇద్దరి మధ్యలో మిస్ కమ్యూనికేషన్ అయింది. ఆ కోఆర్డినేషన్ సరిగా లేకపోవడంతో మిస్అండర్స్టాండింగ్ అయింది. అప్పుడు వచ్చిన టైంలో వాళ్ళ సంబంధించి పెద్దలకి, ఇక్కడ సంబంధించి పెద్దలకి మనం మాట్లాడి ఈరోజు అందరితో మాట్లాడి సాల్వ్ చేసి ఆ విగ్రహం కానీ అన్నీ మళ్ళీ స్టార్ట్ చేసి ఇప్పుడు కూడా పూర్తిగా శాంతి భద్రత ప్రకారం పూర్తిగా నిమజ్జనం చేస్తున్నాము. నిన్న జరిగిన ఇష్యూకి కొంతమంది దానికి ఒక రిలీజియస్ యాంగిల్ ఇచ్చారు, కానీ ఎటువంటి లేదు, అది సబ్ కాస్ట్ మీద చిన్న ప్రాబ్లం. తర్వాత నిన్న నుంచి ఇమర్జన్ కొంతమంది తర్వాత చేశారు, కొంతమంది ఈరోజు పూర్తి చేశారు. కొంత లీడర్స్ వచ్చారు, లోకల్ లీడర్స్తో ఈరోజు డిఐజీ గారు, నిన్న కలెక్టర్ గారు కూడా అక్కడే ఉన్నారు, నేను కూడా అక్కడే ఉన్నాము. ఈరోజు అన్ని మిస్కమ్యూనికేషన్ అన్నీ సార్ట్అవుట్ చేసి ఇమర్షన్ పూర్తిగా విత్ నో డిస్టర్బెన్సెస్ పూర్తి చేయడం జరిగింది.
సార్, రేపు జిల్లాలో నిమజ్జనం
అంతే వెలుగుడు గురించి ఏమి ఇది మన ఇప్పుడు పూర్తిగా ఎవరు ట్రబుల్ మాంగర్స్ దీనికి కావాల్సిన ప్రాబ్లం క్రియేట్ చేసి ఒక ప్రశాంతంగా మండల్ వెలుగోడులో ఇట్లా చేశారు.
ఏమన్నా?
మనం పూర్తిగా ఇన్డెప్త్ ఎంక్వైరీ చేస్తాము. Because coordination మన ప్రతి గణేష్ విగ్రహం ముందు పీస్ కమిటీస్ పెడతాము. వెలుగోడులో కూడా 4-5 పీస్ కమిటీ మీటింగ్స్ అయింది. దాంట్లో కూడా ఎటువంటి ఇది ఇష్యూ బయట పడలేదు. గతంలో కూడా ఎప్పుడైనా జరగలేదా? ఈ సమాచారం ఎందుకు జరిగింది, దాని మీద ఒక పూర్తిగా ఎంక్వైరీ చేస్తాము. ఎవరు దానిలో కావాల్సిన ఒక రిలీజియస్ ఒక కాస్ట్ ఇష్యూను రిలీజియస్ యాంగిల్ ఇచ్చారు, వాళ్ళ మీద ఖచ్చితంగా as per law action will be taken.
Sir, రేపు
నిమజ్జన్కి మనం పూర్తిగా ప్రాపర్గా బందోబస్తు ప్లాన్ చేసాము. ఫస్ట్ వచ్చిన ముందు టైమ్లీ విగ్రహం లేచినప్పటి నుంచి ప్రొసెషన్కి అన్ని చోట్ల బందోబస్తు ఉంది. తర్వాత మన చెరువు కట్ట దగ్గర కూడా అన్ని రకరకాల అన్ని డిపార్ట్మెంట్స్ అన్ని ప్రికాషన్స్ తీసుకున్నారు. ఆర్ఎన్బి ఉండొచ్చు, రెవెన్యూ సైడ్ నుంచి ఉండొచ్చు, ఎలక్ట్రిసిటీ ఉండొచ్చు, ట్రాన్స్పోర్ట్ సైడ్ నుంచి ఉండొచ్చు, అన్ని క్రేన్స్ పెట్టించి ప్రాపర్గా స్విమ్మర్స్ ఉన్నారు. సో అన్ని ప్రికాషన్స్ తీసుకొని రేపు అది కూడా పీస్ఫుల్లీ కంప్లీట్ చేస్తున్నాము.
సార్, డీజే.